హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. నేను ఈ వీడియోలో నా మొలకలకే విధానం అంటే నేను పాటించే విధానం మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మనం ఎలా అయితే మిరపనారుకు పాయలనేవి చేసుకుంటామో యాజ్ it ఈజ్గా మనకు వరి నారులో కూడా అలానే పాయలనేవి చేశానండి. ఇది చేశాక వీడియో షూట్ చేశాను, అందుకే మీకు ఆ బురద మట్టిలో అంత క్లియర్గా కనబడదు. తర్వాత అలికే అలికినాక కూడా వీడియో చేస్తే పెట్టాను చూడండి. ఇలా ఉంటుందండి అలికాక. మనకు ఒక్క నీటి చుక్క కూడా అంటే మనకు గుంటలలో కూడా నీళ్ళు ఆగకుండా మొత్తం తీస్తే వెళ్ళిపోయేటట్టు ఉంటే మనకు మొక్క అనేది డ్యామేజ్ కాకుండా మనకు మొలిచే అవకాశం ఉంటుంది. నారు బాగా మంచిగా వస్తుంది. మనకు నీళ్లు నిలిస్తే అదంతా మురిగిపోయి నారంతా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో మనం చేసుకుంటే నారు అనేది చాలా మంచిగా అతికే అవకాశం ఉంటుందని నేను గమనించానండి. నా తోటి రైతులు కూడా ఇలానే వాళ్ళు చేస్తారండి. వాళ్ళ వాళ్ళ సలహాలతో నేను కూడా ఇలానే చేశాను. నాకు చాలా బాగా అనిపించిందండి. మొలక కూడా చాలా మంచిగా ఉన్నది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.